ఎక్స్ట్రీమ్ ఈ సారీ టు డిసప్పాయింట్ అంటే ఉనికి పోతున్నాను మంచి నేడుస్తున్నాను అని అందరూ ఎవర్ మీడియా స్పెక్యులేటింగ్ అందరికి చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి సింట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాయి అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతనవి ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ టూరిస్టిషన్స్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతన్నాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారు వాళ్ళకి ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేనివాడు సో ఆ కాంటెక్స్ లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న ఎలోబుల్ లాస్ ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్ లో జరుగుతుంది ఇక్కడ కూడా జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని గానీ పొలిటికల్ పర్సన్ గానీ నేను గ్రీన్ చేయట్ ఐ థింక్ దిట్ ఇట్ హ్యాపన్స్ ఇన్ అర్టన్ ఒక ఏమంటుందని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు చేయటానికి టెంపరేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్చువలీ ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో ది దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సర్ బిలీవ్ ఇన్ దాట్ అండ్ అబైడ్ బై దాట్ ఈస్ ఎ సిటిజన్ సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై ఇచ్చాను ఫలానా చోట ఫలానా తారీఖు వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాను ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్లీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనే మీనింగ్ ఉంటుంది అసలు సో ఇట్ బేసిక్లీ పర్పస్ అదర్ ఆఫ్ ద కేస్ ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ ద కేసు అండి మీరు మర్డర్లు బిడ్డలు ఇంటి జరిగి సంవత్సరాల సంవత్సరాలు తీసుకుని